ఏపీలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు పూర్తయింది. ఈ సమయంలో ప్రభుత్వ పాలన పైన ప్రజల మూడేంటనేది కీలకంగా మారుతోంది. గ్రాడ్యుయేట్ల నాడి కూటమి పైన ఎలా ఉందో తెలిసిపోనుంది. ఈ నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కూటమి సిద్ధమైంది. అయితే క్షేత్రస్థాయిలో మారుతున్న లెక్కలు కూటమి నేతల్లో టెన్షన్ పెంచుతున్నాయి. దీంతో సీఎం చంద్రబాబు అలర్ట్ అయ్యారు. మంత్రులకు కీలక బాధ్యతలు అప్పగించారు. ఈ ఎన్నికల్లో రాజకీయంగా ఉత్కంఠ పెంచుతున్నాయి. కూటమికి ప్రతిష్టాత్మకం రాష్ట్రంలో రెండు గ్రాడ్యుయేట్లు, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో రెండు గ్రాడ్యుయేట్ల సీట్లు గెలుపు కూటమికి ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ఈ ఎన్నికల్లో హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తోంది. ఉభయ గోదావరి, కృష్ణా, Guntur గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థులకు పీడీఎఫ్ గట్టి ఫైట్ ఇస్తోంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానంలో మాత్రం యూనియన్స్ మధ్య పోటీ నెలకొంది. పట్టభద్రుల నియోజకవర్గంలో ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసిన సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిస్థితులపైన కూటమి పార్టీల కేడర్ను అలర్ట్ చేస్తున్నారు. భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలకు ఎన్నికల్లో గెలుపు సవాల్గా మారుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఉద్యోగ కల్పన, డిఎస్సి నిర్వహణ అమలుపైన ఎన్నికల సమయం హామీలు ఇచ్చింది. అదే సమయంలో క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల మధ్య సమన్వయంలోనూ లోపం కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేసిన గోదావరి, కృష్ణా, Guntur జిల్లాల పరిధిలోనే ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. Guntur, కృష్ణా జిల్లాల పరిధిలో నాయకుల సమన్వయం కొరవడైనట్లు నివేదికలు చంద్రబాబు అందిస్తున్నట్లు సమాచారం. దీంతో మూడు పార్టీల నేతలతో చంద్రబాబు పలుమార్లు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మార్గనిర్దేశం చేశారు. కృష్ణా, Guntur నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్న టీడీపీ అభ్యర్థికి కొందరు కూటమి నేతల నుంచే సహకారం లేదని అభిప్రాయం వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీ లేదు, కానీ పీడీఎఫ్ అభ్యర్థులు గట్టి పోటీనే ఇస్తున్నారు. ఇక గోదావరి జిల్లాలోనూ పరిస్థితి భిన్నంగా కనిపిస్తోంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. పేరాబత్తులకు మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడితో పాటుగా ఇతరులు గెలుపు కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. సీఎం చంద్రబాబు ప్రతి ఎన్నిక పరీక్ష వంటిదేనని మూడు పార్టీల అభ్యర్థులు కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న జిల్లా మంత్రులకు గెలుపు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. దీంతో ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతోంది.